హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే చూడండి, ప్రిన్సెస్ బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేశాను. కట్ చేసినప్పుడు అయితే నేను లైనింగ్ కట్ చేసేసాను. లైనింగ్ కట్ చేసినప్పుడు వీడియో అయితే తీయలేదు, నేను వీడియో షూట్ చేయలేదు. మెయిన్ పీస్ వచ్చేసరికి బ్లౌజ్ పీసు చాలా చిన్న పీస్ అనేది వచ్చింది. బ్లౌజ్ అనేది ఈ విధంగా క్లాత్ అనేది వేసుకుంటున్నప్పుడు ఫ్రంట్కి వచ్చేసరికి ముక్కలు వస్తున్నాయి అన్నమాట. ముక్కలు రాకూడదు, ఉక్సులు వేసుకుంటే ముక్కలు వచ్చినా పర్వాలేదు. వీళ్ళైతే బ్యాక్ ఉక్సులు కావాలని అన్నారు, ఫ్రంట్ వద్దన్నారు. దానివల్ల ఈ క్లాత్ ఎలా వేసుకోవాలి, చిన్నది వచ్చింది క్లాత్ని ఇలా ఇలా ఈ పార్ట్లు కూడా ఎక్కడ కూడా మొక్క అనేది రాకోకుండా వేసుకోవడం కోసం ఇలాగా నేను అడ్జస్ట్ చేస్తున్నానండి. ఇలా ఇలా వేసుకున్నా కూడా ఫ్రంట్ వచ్చేసరికి మొక్కలు వస్తున్నాయి. అలా కాకుండా నీట్గా ఉండేలాగా మనం బ్లౌజు ఈ విధంగా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్రంట్ అనేది కట్ చేసుకుంటే ఫ్రంట్కి మొక్కలు అనేవి రావు. ఇలాగ బ్యాక్ సైడ్ వచ్చేసరికి రెండు మడతల మీద బ్యాక్ అనేది తీసుకున్నాను. హ్యాండ్స్ కూడా రెండు మడతల మీద హ్యాండ్స్ అనేవి కట్ చేశాను. ఈ క్లాత్లు వచ్చేసరికి ఇక్కడ క్లాత్లు పడుతున్నాయి కనుక ఇలాగ రాకోకుండా ఉండడం కోసం ఈ ఫ్రంట్ వచ్చేసరికి రెండు పీసుల మీద ఉంది కదండి. ఫ్రంట్ కూడా బ్యాక్ ఎలా రెండు పీసులు ఉన్నాయో అలాగే హ్యాండ్స్కి ఎలా రెండు పీసులు ఉన్నాయో అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా రెండు పీసులు ఉన్నాయి కదా. ఈ పైది అయితే మనకు సరిపోతుంది ఫ్రంట్కి. ఈ రెండో పీస్ వచ్చేసరికి ఈ క్లాత్లు అనేవి వేసుకొని ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే నీట్గా బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నచ్చేలాగా ఉంటే మీకు వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.